సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
పుణ్యక్షేత్రం అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం కార్తీక మాసంతో సందర్భంగా అయితే కిటకిటలాడుతుంది. ఈ నేపథ్యంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా వేలాది మంది భక్తులైతే ఆలయానికి చేరుకుని స్వామివారిని అయితే దర్శించుకున్నారు. అర్ధరాత్రి నుంచి కూడా క్యూ లైన్ లో నిలబడి అయితే మాత్రం ఆ భక్తి శ్రద్ధలతో అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామిని అయితే మాత్రం వేలాది మంది భక్తులు అయితే మాత్రం కార్తీక పౌర్ణమి నేపథ్యంలో అయితే సందర్శించుకున్నారు. చూస్తున్నాం మనం, ఆ వేలాదిగా భక్తులు అయితే మాత్రం ఆలయ ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిపోతుంది. ఆ వేలాది మంది ఆ లైన్లలో నిలబడి అయితే మాత్రం ఉన్నారు. అలాగే ఆ దీపాలను ఏదైతే 360 రోజులకు సంబంధించిన దీపాలను కూడా ఆ చెట్టు వద్ద, ఆ రావి చెట్టు వద్ద అయితే మాత్రం భక్తులు అయితే వెలిగిస్తున్నారు. అలాగే ఆ వ్రతాలు కూడా వేలాది మంది భక్తులు అయితే మాత్రం అన్నవరం సత్యనారాయణ స్వామి అంటేనే వ్రతాలకు ప్రసిద్ధి. అలాంటిది వేలాది మంది భక్తులు అయితే మాత్రం ఆ వ్రతాలను అయితే నిర్వహించుకున్నారు. అలాగే ఈ రోజు కార్తీక పౌర్ణమి నేపథ్యంలో అయితే మాత్రం ఆలయ అధికారులు అయితే మాత్రం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ వందలాది మంది పోలీసుల బందోబస్తుల పాలన బారికేడ్ల నడుమ అయితే ప్రతి ఒక్కరు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అయితే మాత్రం వారైతే ఆ స్వామివారి దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు. అలాగే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి కూడా ఆలయం ఈ రత్నగిరి కొండ మీద కొండ చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని అయితే ఆలయ అధికారులు ఇప్పటికే చేపట్టారు. ఆ స్వామివారి రథం తరలుతూ ఉండగా వేలాది మంది అశేష భక్త జనవాహం మధ్య అయితే మాత్రం ఆ స్వామివారి గిరి ప్రదక్షిణ జరగబోతుంది. సుమారుగా 1,50,000 మందికి పైగా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని ఇప్పటికే ఆలయ అధికారులు చెప్తున్నారు. అలాగే వేలాది మంది అయితే మాత్రం కొండపై స్వామివారిని దర్శించుకున్నారు. ఇప్పటికే ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తే అయితే మాత్రం అనేక వేల భక్తులు అయితే మాత్రం ఈ ఆలయ ప్రాంగణంలో అయితే మాత్రం కిక్కిరిసి ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఎక్కడికెక్కడ భక్తులకు మంచినీటి సదుపాయంతో పాటు ఆ ప్రసాదాన్ని కూడా ఇక్కడ ఆలయ అధికారులు అయితే చేపట్టారు. మీసాల రాయుడు అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి పుణ్యక్షేత్రం అంటే తెలియని వారు ఎవరు ఉండరు కూడా. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా శివకేశవులు కలిగి ఉన్న ఈ అన్నవరం సత్యనారాయణ స్వామిని కార్తీక మాసంలో దర్శించుకుంటే వేలాది మంది భక్తులైతే ఈ ఆలయానికి చేరుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున అయితే మాత్రం ఇంకా ఈ ఆలయానికి చేరుకోవాలని వేలాది మంది భక్తులైతే సుదూర ప్రాంతాలను, దేశ రాష్ట్రాలను, తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా ఈ ఆలయానికి చేరుకో ఉంటారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఈ ఆలయం కార్తీక మాసం శోభ అయితే సంతరించుకుంది. కార్తీక పౌర్ణమి రోజున వేలాది మంది భక్తులైతే మాత్రం ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే ఆ స్వామివారి ఆలయంలో ప్రత్యేక విశిష్టత కలిగిన వ్రతాలను కూడా వేలాది మంది భక్తులైతే మాత్రం వ్రతాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఆ కొండ దిగువనైతే మాత్రం ఇప్పటికే గిరి ప్రదక్షిణ నిమిత్తం అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు చేశారు. ఇప్పటికీ ఆ కొండ చుట్టూ కూడా వేలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి కూడా ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. స్వామివారి వాహనం ఎదురు వెళ్తూ ఉండగా వెనకాతల వేలాది మంది భక్తులు స్వామివారి నామాన్ని స్మరించుకుంటూ అయితే మాత్రం ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ముగిస్తారు.
గొల్లపల్లి వెంకట్రామ సుబ్రహ్మణ్య ఘనపాఠి అపర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో కార్తీక మాసము సందర్భముగా భక్తజనులందరూ కూడా తండోపతండాలుగా ప్రతిరోజు కూడా వేకువజామునే ఈ క్షేత్రానికి వచ్చి ఈ క్షేత్రంలో స్వామివారి వ్రతాన్ని చేసుకోవడం, స్వామివారిని దర్శించుకోవడం చాలా లెక్కకు మించి భక్తజనులందరూ కూడా వస్తూ ఉంటారు. అటువంటి ఈ కార్తీక మాసంలో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం సంపాదించుకోవాలనేటటువంటి విశేషంతో భక్తులందరూ కూడా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి సుమారు 2 లక్షలకు పైగా వ్రతాలు ఈ కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఉత్సవాలు కూడా దేవస్థానం వారు జరుపుతూ ఉన్నారు. వాటిల్లో ప్రముఖమైనటువంటివి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున క్షీరాబ్ది ద్వాదశి మహాపర్వదినం రోజున తెప్ప ఉత్సవం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే కార్తీక పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని గిరి ప్రదక్షిణ ఉన్నది. ఈ గిరి ప్రదక్షిణ ప్రతి సంవత్సరం కూడా ఉదయం 8 గంటలకు స్వామివారు అమ్మవారు కూడా సంప్రదాయ సిద్ధంగా పల్లకీ సేవ ప్రారంభమైంది. మధ్యాహ్నం 2 గంటలకు భక్తజనులందరితోటి కూడా సత్యరథం తొలిపావంచాల వద్ద నుంచి తండోపతండాలుగా ఆ భక్తజనులందరితోటి కూడా బయలుదేరుతుంది. మధ్యాహ్నం జరిగేటటువంటి రథోత్సవం కోసం సత్యరథంతో గిరి ప్రదక్షిణ చేయడం కోసం భక్తజనులందరూ కూడా ఉదయానికే రత్నగిరికి విచ్చేసి స్వామివారి యొక్క వ్రతాన్ని దర్శనాన్ని చేసుకుని ఈ రథోత్సవంతో పాటుగా గిరి ప్రదక్షిణ చేయడానికి భక్తజనులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అటువంటి ఈ గిరి ప్రదక్షిణ ఉత్సవాల్లో అలాగే స్వామివారి యొక్క విశేష ఉత్సవాల్లోనూ ఆ వార్షిక బ్రహ్మోత్సవాల్లోనూ కూడా స్వామివారు మహదానందంగా ఉంటూ ఉంటారు. ఆ సమయంలో స్వామివారిని మనం ఏ కోరిక కోరినప్పటికీ కూడా తథాస్తు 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 అంటూ ఉంటారు. అందువల్ల భక్తజనులందరూ కూడా స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణకు విచ్చేసి స్వామివారి యొక్క ఆశీరనుగ్రహాలు సంపూర్ణముగా పొందవలసినదిగా కోరుచున్నాం.